రాకీ, నిన్ను కొనుక్కొని వచ్చింది యూట్యూబ్ వీడియోలు తీయడానికి. వండుకో. నిన్ను కొనుక్కొని వచ్చింది యూట్యూబ్ వీడియోలు తీయడానికి, అర్థమైందా? నువ్వు మంచిగా మాకు కంటెంట్ ఇవ్వాలి, లేదనుకో నిన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతాం. ఇక్కడ చూడు, 3 × 3 ఎంత? 3 × 3 ఎంత చెప్పు ఓ బాబు. 3 × 3 ఎంత? దీన్ని వదిలేసేయాలి గైస్ రోడ్డు మీద. రాకీ బ్యాక్ ఫ్లిప్ కొట్టు. కొట్టనీకే రాదా? ఎందుకు వచ్చినావు మళ్ళీ? ఏయ్ రాకీ బ్యాక్ ఫ్లిప్ కొట్టు. రాదా? ఇట్లా ఇది పడితే తింటుంది. Rocky Rocky తిన్ తిన్ తిన్. Rocky last and final test. ఇప్పుడు నువ్వు ఈ టెస్ట్ పాస్ కాకపోతే నా యూట్యూబ్ ఛానల్ ఉండవు. నాడు ఊరుకో. దా రాకీ దా. ఇది హైలైట్ ఏంటంటే ఎంత ఉరికినా ఎంత ఏం చేసినా అలసిపోతలేదు. అవో చెట్లు చెట్లు వీక్కొని తింటారా?
I can't sleep, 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 no, no, I can't miss. I got icebergs on my neck. I could sink a ship. I just